కూడా ఎక్కడ కూర్చున్నాము? ఆయన సన్నిధానంలో కూర్చున్నాం. దేనికి కూర్చున్నాము? ఆయన మనం ప్రేమించున్నాడు. ఆయన యొక్క స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకుని ఉన్నాడు. వెలకట్టలేనిది దేవుడు మన మీద చే- మన దేవుడు మనకు చూపిన కృప, ప్రేమ అంత ఇంత కూడా కాదు. వివరిద్దామన్నా కూడా మన జీవితం కూడా సరిపోదు. ఈ సమయాన ఎందరెందరూ కూడా అంతలోనే కనపడి అంతలోనే మాయమైపోతున్నారు. ఆకు లాంటి మన జీవితము ఎండిపోయినటువంటి బూడిద లాంటి వారు. దేవుని స్తోత్రం చెబుదామా? మరి సమయం మనకంటే పెద్దవారు కావచ్చు, తండ్రులు కావచ్చు, చిన్నవారు కావచ్చు, చాలా మంది కూడా ఈ సమయాన్ని కాలగర్భంలో గతించిపోయిన వారు. అయినా కూడా దేవుడు మనం ప్రేమించి ఆయన రెక్కల నీడ భద్రపరుచుకొని మనం వెళ్తున్న మార్గంలో తోడుండి, ప్రయాణంలో, పనిపాట్లో, ప్రతి విషయంలో కూడా ఆయన మే ఆయన మన మీద దృష్టి నిలుపుకున్నాడు. కాబట్టి మనం ఇంకా సజీవులుగా ఉన్నాం. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ ఉదయకాలం యందు మనందరం దేనికి కూడుకున్నామంటే మన జీవితాలు మార్చుకోవాలి. మనం ఏ స్థితిలో ఉన్నాము, మన ప్రయాణం ఏంటిది, మన గురి ఏంటిది, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మన జీవితాలు నీటి మీదటి బుడగల్లాంటివి. చెప్పండి, జీవితం ఎలాంటిది? దేవుని స్తోత్రం చేద్దామా? మనం ఏమన్నా పొలం కొన్నా, ఇల్లు కొన్నా, ఏమైనా వస్తువు కొన్నా గ్యారెంటీ ఉండిద్ది. దేవుని స్తోత్రం చేద్దామా? ఇన్ని సంవత్సరాలు పనిచేసిద్ది అని వారంటీ ఇస్తూ ఉంటారు. కానీ మానవుడుకున్న ఇన్ని సంవత్సరాలు ఖచ్చితంగా బ్రతుకుతావు అని ఉందా? దేవునికి స్తోత్రం, లేదు. అంతలోనే కనబడి అంతలోనే ఆవిరిపోయే మన జీవితాలు నీటి మీద బుడకలు లాంటివి. రేపేమి సంభవించింది ఎవరు కూడా తెలియదు. ఏ నాటి కీడు ఆనాటిదే, ఏ రోజు భోజనము ఆనాటిదే. దేవునికి స్తోత్రం ఏదైనా జీవితం యొక్క పరమార్థం ఎరిగిన వారు దేవుని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండలేరు. చూడండి, మరి గమనిస్తే ప్రేమైన దేవుని బిడ్డ, మనిషి ఉదయం బయటికి వెళ్తే తిరిగి వస్తారో లేదో రోజు. ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు కదా, ఇప్పుడు ఏమైంది అంటే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు ఊడిపోతామో కూడా తెలియదు. మనందరం కూడా యెహోవా అంటే దేవుడు చేతి పనివారమై ఉన్నాం. ఆయన మనం నియమించుకున్నాడు, ఆయన మనం ఏర్పరచుకున్నాడు. కాబట్టి మనం ఎవరు పని చేయాలి? ఆయన పని మీదే చేయాలి. ఆయన చెప్పినట్టు వినాలి, ఆయన మార్గంలో వెళ్ళాలి, ఆయన చూపిన త్రోవలో మనం నడవాలి. అప్పుడు నేనుండే స్థలంలో మీరు కూడా ఉండాలంటే ఆయన చెప్పిన పని ఆయన చిత్తం చొప్పున నడిపించుకుంటూ పోవటం. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితము ఇంకా మనం బ్రతికున్నామంటే మంచివారమైనా, చచ్చిపోయిన వారు మంచోళ్ళు కాదైనా. దేవుని స్తోత్రం చేద్దామా? ఎప్పుడు వచ్చిన ఆలోచన, మనకంటే చిన్నవారు చనిపోతున్నారు, పెద్దలు చనిపోతున్నారు, వృద్ధులు చనిపోతున్నారు, కానీ మరణానికి దయా దాక్షిణ్యం అనేది లేదట. కానీ నరుని యొక్క ఆయుష్ యెహోవా వంశంలో ఉంది. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. చూడండి, అప్పుడే చనిపోతున్నటువంటి వాళ్ళు మనం చూస్తుంటాం. వాళ్ళు చెడ్డలని కాదు, కానీ మనం ఇంకా బ్రతుకున్నామంటే మన మంచోళ్ళమనా కాదు. ఎందుకని మనం ఇక్కడ కూర్చున్నామంటే, ఎందుకు ఇంకా మన సజీవులుగా ఆయన రెక్కల నీడలో మనం భద్రపరుచుకున్నాడంటే, మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తాను తాను తగ్గించుకొని లోకానికి వచ్చి తన ప్రాణాన్ని కూడా మనకి అర్పించిపోయాడంటే అంత ఇష్టపడుతున్నాడు. అంటే ఎందుకు మనకి ఇంకా ఆయుష్ పెరుగుతుంది, ఎందుకు ఇంకా సంవత్సరం మనకు అధిగమిస్తున్నాడంటే, దేవుడు మనం సరిదిద్దుకోండి, మీ జీవితాలు మార్చుకోండి, మీ బ్రతుకులు దిద్దుకోండి, మీ కుటుంబాన్ని కట్టబడుకోండి. ఇదిగో నేను రాబోతున్నాను, త్వరగా రాబోతున్నా, ఎప్పుడు వస్తాను ఎవరు కూడా తెలియదు, దొంగ వలె వస్తాను. అందుకని మనకి ఇంకా దేవుడు ఆయుష్ ఇస్తుంటే, ఇంకా వయసు పైన పడుతుంటే ఇంక మన దారి ఎక్కడికి? సమాధికి దగ్గరగా ఉన్నాం. తెలుస్తుంది కదా. చాలా మంది అనుకుంటారు కదా, నాకేంటిలే, జ్ఞానం ఉంది, తెలివి ఉంది, ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, పలుకుబడి ఉంది, పేరు ప్రఖ్యాతి ఉంది, అన్నీ ఉన్నాయి, నాకేంది అనుకుంటాం. కానీ క్రీస్తు మన జీవితంలో లేకపోతే, మన కుటుంబంలో లేకపోతే ఆ యొక్క కుటుంబము వ్యర్థం. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఏందో దేవుడు మనందరితో మాట్లాడుకోవచ్చున్నాడు. జీవితం యొక్క ప్రమాదం జరిగితే ఒక క్షణం కూడా ఆయన విడిచిపెట్టి మనం ఉండలేము. ఇంకా మనం బ్రతికున్నామంటే ఆయన కృప, ఆయన ఉచితమైనటువంటి ప్రేమలో మనం బ్రతికి ఉన్నాం. ఆయన కాచుకున్నాడు, రెక్కల నీడలో భద్రపరుచుకున్నాడు. కాబట్టి మనం ఇంకా సరిదిద్దుకోవాల్సింది చాలా ఉంది. మనకు ఈ యుగాంతం బుద్ధి కలగటానికి ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరిచింది. వాక్యంకి వెళ్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా.